అంటే దో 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 చూడండి, మీరు ఫోర్స్ఫుల్ గా తెచ్చుకోవాలా, ఫోర్స్ఫుల్ గా తెచ్చుకోవాలా. నేను ప్యాంప్లెట్ అని కాదు, ఫ్లెక్సీ అని కాదు. I'm in the heart of my people. వాళ్ళు వద్దనుకున్న రోజే నేను తగ్గుతా, నన్ను కావాలనుకున్న రోజులో ఇదే ధైర్యంగా ఉంటా. I'm sorry, ఏదేదో మాట్లాడుతున్నారు. నేను పార్టీ మారాలరా? ఏ నాకేమవుతుంది పార్టీ మారాల్సి వస్తుంది? నువ్వు నిన్న మొన్న వచ్చినావు, నిన్న మొన్న వచ్చి నన్ను పార్టీ మారాలంటావా? నా పార్టీ కావాలి నాకు. నేను ఈ తెలుగుదేశం పార్టీలో ఉండేది కూడా only because of Chandrababu Naidu. ప్రమాణం చేసి చెప్తానా, ఆయన విషన్ బట్టి. ఆయన ఈ పొద్దు అమరావతి అంటున్నాడు. పెద్ద ఆయన దగ్గర డబ్బులున్నాయి, నా దగ్గర డబ్బులు లేవు. కనీసం ఒక్క పాయింట్ ఫైవ్ పర్సెంట్ అన్నా I will be competing with Chandrababu Naidu for the development of Tadipatri. I know how to develop. ఆయనకి ఏ విజన్ ఉందో, నేను కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆయన ఒక్కటే స్లోగన్ ఇచ్చాడు, clean and clean, clean and green. రే నా మీద మాట్లాడే వాళ్ళందరూ చెప్తానా, పని చేసి చూపియండి. పదవి ఉండదు, పదవి పోతే మిమ్మల్ని పలకరించేవాడు కూడా ఉన్నాడు. ఇప్పుడు గన్మెన్లు పెట్టుకొని తిరుక్కుంటారు నలుగురు ఐదు మందిని. నా గన్మెన్ కూడా లేడు రే, నా కొడుకు కూడా లేరు గన్మెన్. అవసరం ఏంటికి? సరే ఒక మాట అన్నా అమ్మాయిని మంచిది కాదు, ఎందుకంటే ఆవేశము, ఓవర్ ఎక్సైటెడ్ అయినా. నాకు ఆ అమ్మాయిలంటే ఏం రాదు పాపం, అమ్మాయిలంటే నాకేం రాదు ఏదో పాపం కార్యకర్తగా, కానీ కొన్ని మాటలు చెప్పకూడదు దయచేసి. నేను నాకు వయసు ఇరవై డెబ్బై రెండు సంవత్సరాలు, ఆవేశం ఎక్కువ, మీ అందరికీ తెలుసు. ఆవేశంలో పొల్లింది, అది మాట్లాడింది కావాల్సింది కాదు. So I apologize that girl, whoever it is she. ప్రతి ఒక్కరు బతుకు తెరువు ఉంటుంది పాపం, మంచిది కాదు. స్లిప్ ఆఫ్ my tongue అనుకోండి. కానీ ఈ రాజకీయ నాయకులందరూ మాట్లాడతారు చూడే, ఎట్లంటే మాట్లాడతాడు, మంచిది కాదు.